బాలు వాళ్ళందరూ అయితే ఫైనాన్షియల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక బాలు అయితే మా అమ్మని ఎందుకు మీరు బంధించారు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి మీ అమ్మ చేసిన అప్పు ఇవ్వకపోతే అందుకే బంధించాను. నా దగ్గర ఫస్ట్ పది లక్షలు ఇల్లు తనఖా పెట్టి తీసుకుంది. తర్వాత ఏడు లక్షలు పట్టుకొని వెళ్ళింది. ఆ డబ్బులన్నీ కడితే కానీ వగ్గను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న మనోజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక బాలు కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి మా అమ్మకి అంత డబ్బు ఎందుకు అవసరం, ఎందుకు ఇచ్చారు మీరు అని అయితే అడుగుతూ ఉంటాడు బాలు. మీ అమ్మ ఇల్లు పత్రాలు తెచ్చి అప్పు ఇమ్మంటే ఇచ్చాను, ఆ డబ్బులు కడితే గానీ నేను ఇప్పుడు మీ అమ్మని వగ్గను అని అయితే చెప్తూ ఉంటాడు ఫైనాన్షియర్. ఆ మాటలు విన్న బాలు అయితే షాక్ అవుతూ ఉంటాడు. అయినా అంత డబ్బు ఎందుకు అవసరం అని షాక్ అవుతూ ఉంటాడు. ఇక బాలు వాళ్ళ నాన్న కూడా షాక్ అవుతూ ఏంటి పదిహేడు లక్షలా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. మీనా కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక బాలు వాళ్ళ నాన్న అయితే ప్రభావతితో ఇలా అంటూ ఉంటాడు, నలభై లక్షలు మింగేసి ఆడిని ఆడి నెత్తి మీద బరువు పెట్టావు, ఇప్పుడు ఈ పదిహేడు లక్షలు మీరు అసలు ఏమనుకుంటున్నారే, వాడిని ఏం చేద్దాం అనుకుంటున్నారే, లక్షలు లక్షలు మింగేసి ఏం మళ్ళీ పెద్ద దిల్లా మాట్లాడుతావు అని చెప్పేసి అయితే తగులాడుతూ ఉంటాడు. ఇదంతా కాదు, నా డబ్బులు నాకు చెల్లిస్తే గానీ నేను మిమ్మల్ని వదిలిపెట్టను అని అయితే వార్నింగ్ ఇస్తాడు అతను. ఆ మాటలకి మనోజ్ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటాడు. ఇక బాలు కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అయినా ఇంత డబ్బు నీకేంటి అవసరమే అనేస్తే ప్రభావతికి వాళ్ళ ఆయన అయితే వార్నింగ్ ఇచ్చి కలబడుతూ ఉంటాడు. అది చూసి మీనా వీళ్ళైతే ఆపుతూ ఉంటారు. ఇదంతా చేసిన ప్రభావతికి అయితే గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇదంతా ఎందుకు చేసావని గట్టిగా అడుగుతూ ఉంటాడు వాళ్ళ ఆయన.